ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడే తిక్కసవ మిట్ట దాటి వెళ్తున్నాం అనమాట. మనం ఇది రాయచూర్ రోడ్ అనమాట. మనకి రైల్వే ట్రాక్ అనమాట. ఇక్కడ ఫ్రూట్ షాప్ కూడా ఉంది లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే. మనం అతి దగ్గరలో ఓపెన్ ప్లాట్లు అయితే సేలింగ్ అయితే ఉన్నాయి. మనం దగ్గరలోనే అక్కడ చిన్నగా రూమ్ కనిపిస్తుంది కదా రైట్ సైడ్, ఆ రూమ్ దగ్గరనే రెండు ప్లాట్లు అయితే సేలింగ్ అయితే ఉన్నాయన్నమాట. మొత్తానికి అయితే మేము సైడ్ తీసుకుంటున్నాము. అంటే ఇక్కడ తిక్కసావు కానుంటే ఎంత అతి దగ్గరలోనే అనమాట. జస్ట్ కేవలం ఐదు వందల మీటర్లే ఉంటుంది. మనం ప్లాట్ దగ్గరికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎప్పుడు చెప్పేది ఒకటే మాట, ప్లాట్లు కొనడం చాలా గ్రేడ్ అనమాట. ఎందుకంటే మనకి ప్లాట్ కొన్నాం అనుకో అది డబల్ త్రిబుల్ అవుతుంది. కాబట్టి మనం మొత్తానికి అయితే ప్లాట్ దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. మీకు పూర్తి వివరాలు అయితే చెప్తా.